సో ఇదిగోనండి, Viloondi తీర్థంకి అయితే వచ్చాను. సో ఇక్కడ మనకి మొత్తం సముద్రం ఉంటుంది, సముద్రం పక్కన దేవాలయం. సో దీని ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చున్నారు చూడండి. History of Viloondi Theertham. Lord Rama made this Theertham to quench the thirst of Sita by dipping the bow into the sea water. Hence the Theertham is called as Viloondi Theertham. So ఎంట్రన్స్లో హనుమాను, సుబ్రహ్మణ్య స్వామి, నెక్స్ట్ గణేశుడు, నంది, నందీశ్వరుడు, అటువంటి అద్భుతమైన శివలింగం చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా అంటే చాలా చాలా బాగుందండి దేవాలయం. చూడండి, కరెక్ట్గా ఈ గుడి ఎలాంటి అద్భుతమైన ప్లేస్లో కట్టించారంటే అంత అద్భుతమైన ప్రదేశంలో ఇది కట్టించారు. సో ఇది కట్టించడం అంటే మనకి రాముల వారే ఈ తీర్థాన్ని సృష్టించారు. బా అద్భుతం. సో అక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఆ వెళ్ళేనండి దీనిలో ప్రాధాన్యత. సో ఆ వెల్ల దగ్గరికి అయితే వెళ్దాం. చూసారా, షోర్స్ అల్ల అనేవి ఆ గుడికి తాకుతున్నాయి. అద్భుతం అండి, చాలా చాలా బాగుంది. ఎంత బాగుందండి దేవాలయం, అంత బాగుంది. మనకి రాముల వారే ఈ తీర్థాన్ని సృష్టించారు. సీతాదేవికి, సీతామహాతల్లికి దాహం వేస్తే బాణం అనేది ఈ సీషోర్లో వేస్తే ఆ బాణంలో నుండి వచ్చిన వాటర్ అనేది సీతాదేవి దాహాన్ని తీర్చుకుంటుంది. సో ఆ ప్రాంతాన్ని ఒక వెల్లగా, ఒక బావిగా తయారు చేస్తారండి. సో ఇక్కడ ఉంది కదా వెల్, సో ఈ వెల్ల ఉంది కదా, ఈ వెల్లో ఉన్న నీరు చాలా తీయగా ఉంటాయి. మనకు సముద్రం నీళ్ళు అనేవి సాల్ట్గా ఉంటాయి. సరే, ఎంత ప్రాముఖ్యత ఉందో ఈ వెల్లకి. ఈ వెల్ల ఉన్న నీళ్ళు మనకి చాలా స్వీట్గా ఉంటాయి. మనకి నీళ్ళు అనేది, సముద్రపు నీళ్ళు అనేది ఉప్పు వాసన, ఉప్పు నీళ్ళు. సో సీతాదేవి దాహాన్ని తీర్చే నీళ్ళు మరి తీయగా ఉండవు, ఇంకెలా ఉంటాయి. ఇదిగోండి, ఆ వెల్ల లోపలికి అయితే వెళ్తాను. సో ఇదిగోనండి, ఇదే వెల్.